హాయ్ ఫ్రెండ్స్, నిన్న అంతా వినే ఉంటారు కదా, ఇంకా ఏం జరుగుతుంది అని మీకు తెలుసుకోవాలని ఉంది కదా. అయితే ఏం జరిగింది అంటే, ఫుల్ లాక్డౌన్ కదా, నాకు యూరిన్ పైప్ పెట్టేశారు, ఒక్క ఆటో కూడా లేదు. అయితే మా ఆయన అయితే ఆల్రెడీ ఎన్ఆర్ఐ వైజాగ్కి ఎన్ఆర్ఐ హాస్పిటల్కి ఫోన్ చేశారు. వాళ్ళైతే సరేనండి వచ్చేయండి అన్నారు. బట్ నాకు విపరీతమైన పెయిన్స్, ఆల్రెడీ సరోజిని మేడం గారితో కూడా మాట్లాడాము. అంత అసలు నాకు పెయిన్స్ రాకుండానే ఆపరేషన్ అయితే చేయమన్నారు. బట్ ఏంటంటే నా అధిక తెలివితేటల వల్ల నేను అంతవరకు తెచ్చుకున్నాను. అందుకే మీకు ఈ మెసేజ్ అనేది ఇస్తున్నాను. ఎవరో ఏదో చెప్పారు, ఎవరో ఏదో చేశారని మన మైండ్లో పెట్టుకొని మన ఆరోగ్యాన్ని మన ప్రాణాల మీదకి తెచ్చుకోవద్దు. నేను రియల్గా ఎంత ఫేస్ చేశానంటే నాకు ఇప్పటికి కూడా మా పాప పుట్టింది తలుచుకుంటే మాత్రం చాలా భయమే వస్తుంది అనమాట. అయితే ఏమైంది, వెహికల్స్ ఏమీ లేవు. అందరూ మా అమ్మ, మా నాన్న, మా తమ్ముడు, మా ఆయన ఏడుపు ఒకేలాంటి ఏడుపు. మా ఆయన బండి తెచ్చుకున్నారు. బండి తెచ్చుకుంటే బండి మీద కూర్చో, బండి మీద కూర్చో అంటే బండి మీద నేను ఎలా కూర్చుంటాను, యూరిన్ పైప్ పెట్టేస్తుంది, యూరిన్ పైప్ పెట్టేస్తే ఎలా కూర్చుంటాను, లోపల గుచ్చుకుపోతుంది. ఆయన కూర్చో కూర్చో కూర్చో, గవర్నమెంట్ హాస్పిటల్ ఏంటంటే చీర కడతారనమాట. అయితే ఏం చే చీర, ఒక పక్క యూరిన్ పైపు, ఒక పక్క పెయిన్స్, ఒక పక్క ఫుల్ ఎండ, ఎలాగా కూర్చోమ్మ కూర్చోమని నన్ను మా నాన్న ఎక్కిస్తే, మా ఆయన డ్రైవింగ్, మధ్యలో నేను, వెనకాతల మా నాన్న, ముగ్గురం కూడా మాకు తెలిసిన ఒక హాస్పిటల్కి, ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళామన్నమాట. అతను సీనియర్ గైనిక్ అనమాట. అయితే వెళ్ళాము. అదేం విచిత్రమో అదేం మాయో అస్సలు తెలియదండి. అంతవరకు ఎండ కాసింది, ఎండ కాసింది. నేను ఇలా హాస్పిటల్లోకి అడుగు పెట్టాను. అడుగు పెట్టిన తర్వాత ఫుల్ గాలి, వర్షం, ఇంకా ఏం చేస్తాం ఇంకా. అయితే అప్పటికి నాకైతే అక్కడ ఉన్న ఆయమ్మలు ఉంటారు కదా, వాళ్ళైతే చెక్ చేశారు. చెక్ చేస్తే అసలు బేబీయే కిందకి దిగలేదు అని చెప్పేసి అన్నారు. ఓకేలా అని చెప్పేసి ఈ లోపు ఎనస్టేషియా ఇచ్చే డాక్టర్కి ఫోన్ చేశారు. ఫోన్ చేస్తేనేమో ఫుల్ గాలి వర్షం, లేట్ అయిపోతుంది, ఇంకా లేట్ అయిపోతుంది, ఇంకా చూస్తున్నాను, నాకు ఇంకా నొప్పులు పెరిగిపోతున్నాయి, గట్టిగా ఇంజక్షన్ ఇచ్చేయండి, నాకు ఏదో ఇంజక్షన్ ఇచ్చేయండి అంటే మనం వెన్నుముక అతనికి దొరకాలా? కానీ అంత వెన్నుముకకి ఇంజక్షన్ వేస్తే ఎవరైనా అమ్మ అంటారు. అంటే నాకు ఈ నొప్పుల వల్ల ఏంటంటే ఈ నొప్పుల వల్ల నాకు ఆ డాక్టర్ గారు ఇచ్చిన నొప్పి మాత్రం వన్ పర్సెంట్ కూడా నాకు తెలియలేదు. అతను ఇంజక్షన్ ఇచ్చిన తర్వాత నాకు మత్తు బాగా ఎక్కేసింది. ఆపరేషన్ థియేటర్లో ఏసీలు కదా, అప్పటి వరకు ఎండలో ఉండి వచ్చాను. వచ్చిన తర్వాత ఈ నొప్పులు ఆ ఏసీ గాలికి ఇంకా అతను ఇంజక్షన్ ఇవ్వగానే నాకు అసలు ఏమీ తెలియలేదు అనమాట. అంత హ్యాపీగా ఉంది, చల్లగా ఉంది, నాకు నొప్పులన్నీ పోయాయి, ఎందుకంటే పర్వాలేదు అనుకున్నాను. చక్కగా డాక్టర్ గారు వచ్చారు. వచ్చిన తర్వాత సిజరీన్ అయితే చేశారు. అమ్మ నీకు పాప పుట్టింది అమ్మ అన్నారు. సార్ ఏదైనా పర్లేదండి, నాది ఫస్ట్ ప్రెగ్నెంట్, ఏదైనా పర్వాలేదు అని చెప్పేసి అన్నాను. అన్న తర్వాత అంతా అయిపోయింది. బేబీని మా ఊరికి చూపించారు, అందరూ అయితారు. బట్ దేవుడి దయవల్ల అయితే నా బేబీ సేఫ్, నేను సేఫ్. అయితే ఆపరేషన్ తీసి ఆపరేషన్ అయిపోయిన తర్వాత నన్ను రూమ్లోకి షిఫ్ట్ చేశారు. చేస్తే అంతవరకు నాకున్న ఇంతింత బుగ్గలు, ఇంతింత కాళ్ళు మొత్తం లాగేసి మొత్తం ఎలాగైపోయినంటే మొత్తం ఆ నీరు మొత్తం పోయింది. నా కాళ్ళు చూస్తే చాలా ఇంత లావు, ఒక్కొక్క పాదం ఇంత లావుగా ఉన్న పాదం మొత్తం నీరు పోయింది. అంత ఇదిగా నేను అయిపోయాను అనమాట. తర్వాత వన్ వన్ అవర్ తర్వాత నాకు మొత్తం తిరిగిపోయింది. కాకపోతే నొప్పి వస్తుంది కదా, అసలు కోయడం అంటే తక్కువ ఇదేం కాదు కదా, నొప్పి వస్తుంది. కానీ నా పాపను చూడగానే ఆ నొప్పి కూడా నాకు ఏం తెలియలేదు. కానీ రెండు వేల ఇరవై మే ఆరు నేను నా లైఫ్లో మర్చిపోలేనిది. అంటే ఇప్పుడు మీకు ఎందుకు ఈ స్టోరీ మొత్తం చెప్తున్నాను అంటే, మన ప్రెగ్నెంట్ టైంలో ప్రతి ఒక్క అమ్మాయి కూడా ఎటువంటి స్ట్రెస్కి ఫీల్ అవ్వకూడదు. వాళ్ళు చెప్పారు, వీళ్ళు చెప్పారు, నీకు పిల్లలు బాగా పుట్టరు, నువ్వు ఇలా చేసుకున్నావు, లేకపోతే ఇంకా ఏటైనా ఫ్యామిలీలో మెంటల్ టెన్షన్స్ కానీ ఇంకేమైనా ఇంకేమైనా టెన్షన్స్ కానీ ఉంటే దయచేసి అవి అసలు మైండ్లో పెట్టద్దు. మీరు టైంకి తినండి, హ్యాపీగా ఉండండి. ఇంకోటి ఏంటి అంటే, మీకు అంతగా స్ట్రెస్ ఫీల్ అయినప్పుడు నీ నా సజెషన్ ఏంటంటే మంచి మ్యూజిక్ ఆలకించండి, సరిపోద్ది. దానికి మించింది ఏమీ కూడా నాకు ఇంతంత బాక్సులు పెట్టి నాకు వెయిన్కి కూడా ఆక్సిజన్ది ఏదో పెట్టి అలాగా నాకు చెక్ చేస్తూనే ఉండేవారు. మళ్ళీ morning night morning night B P check చేయడానికి వచ్చేవారు, ఇంజెక్షన్స్ వేసేవారు. నేను ఇంత అంతా అనుభవించలేదు. అందుకే పిల్లల విషయంలో ప్రెగ్నెంట్ టైంలో ప్రతి ఒక్కరంటే ఈ విషయం మీకు ఎందుకు చెప్తున్నానంటే, ఇప్పుడు ఈ విషయం అనేది కొంతమందికైనా యూజ్ అవుతుంది కదా. ఇది చాలామంది ఏంటంటే, అంటే పెళ్ళైన ప్రతి ఒక్క అమ్మాయి కూడా తల్లి అవ్వాలని ఆశ అయితే పడుతుంది. కాకపోతే ఏంటంటే అనేక అనేక కారణాలు, ఫ్యామిలీ ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ కావచ్చు, ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ కావచ్చు, ఇంకేమైనా ఇంకేమైనా ఏదో ఒక ప్రాబ్లం అనేది ఏ ఫ్యామిలీలోనైనా ఉంటుంది. అది మనం అయితే వదిలేయాలి. ప్రెగ్నెంట్తో ఉన్న అమ్మాయి అయితే వదిలేయాలి, పూర్తిగా వదిలేసి ప్రశాంతంగా మూడు పూట్ల, ఇంకా కావాలంటే ఎక్స్ట్రాగా కూడా తినచ్చు, మనకి నచ్చిన ఫుడ్ తినచ్చు. తినేసి చక్కగా హ్యాపీగా ప్రశాంతంగా పీస్ఫుల్గా ఉంటే సేఫ్గా డెలివరీ అయిపోయి బేబీ మనం కూడా హ్యాపీగా హెల్తీగా బయటకు వచ్చేస్తాం అనమాట. ఆ విషయంలో అయితే నేను ఎటువంటి సిచ్యువేషన్స్ ఎదుర్కోలేదు, హ్యాపీగా వెళ్ళాను. హ్యాపీగా తెల్లవారు ఐదు ఐదు ఆరు లోపు ఆపరేషన్ అయిపోయింది, హ్యాపీగా వచ్చేసాను. బాబు విషయంలో అయితే నేను ఒక్క ఎటువంటి ప్రాబ్లంకి అయితే నేను లోన్ అయితే కాలేదు. పాప విషయంలో ఫేస్ చేశాను, బాబు విషయంలో అంటే చేసుకొని వెళ్ళాను, హ్యాపీగా వెళ్ళాను, బాబుతో బయటకు వస్తాను అనమాట. అంటే ఈ విషయం చాలాసార్లు చెప్దాం చెప్దాం అనుకున్నాను, బట్ అసలు పిల్లల వల్ల అయితే అవ్వలేదు, చేయడానికి అవ్వలేదు ఈ వీడియో చేయడానికి. ఇప్పుడైతే వీలైతే వాళ్ళిద్దరూ పడుకున్నారు కాబట్టి నేనైతే ఒక గదిలోకి వచ్చి మీకు ఇలాగా చెప్తున్నాను అనమాట. అంటే ఈ మెసేజ్ ఒక ఎంతో కొంతమందికి యూజ్ అవుతుందని మాత్రమే నేను చెప్తున్నాను. అంటే నా వల్ల ఒక ఎంతో కొంత కొన్ని టెన్ టెన్ పర్సెంట్కైనా యూజ్ అవుతుంది కదా, అందుకని నేను చెప్పాను అనమాట, ఇంకేం కాదు. అలాగే మా వీడియోస్ని ఆదరించండి. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ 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 లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye bye.